హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ ఎలా ఉన్నారు? మనస్ఫూర్తిగా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే చిలుకూరి దగ్గర ఉన్న లోటస్ టెంపుల్ వెళ్ళాను ఫ్రెండ్స్. లోటస్ టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది టెంపుల్. శివలింగం ఉంటుంది. సరోది నది తీరంలో దొరికిన శివలింగం. ఆ శివలింగంని తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. దానికి ఇంకా నావి బొడ్డు ఉంటాయి ఆ శివలింగానికి. లోటస్ టెంపుల్ చూడడానికైతే చాలా పీస్ఫుల్గా ఉంది, కానీ మంచిగా ఉంది టెంపుల్. ఒక్కసారైనా ఆ శివలింగాన్ని దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్న టెంపులే కానీ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈవినింగ్ టైంలో వెళ్తే మాత్రం లుకింగ్ is చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఏమంటారు, కట్టిన విధానం కూడా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే విజిట్ చేయండి. చిలుకూరి బాలాజీ దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్ ఈ temple. Please do subscribe and like and share చేయండి ఫ్రెండ్స్. ఇది షేర్ చేశారనుకో, షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. ఓకే.